తప్పించుకునే పరిస్థితి ఉందా ఈరోజు ఇన్సూరెన్స్ కట్టకుండా? కానీ సరైన సమయంలో ఇన్సూరెన్స్ కట్టడం వల్ల మీ మీద పడే భారము ఇన్సూరెన్స్ కంపెనీ మీద పడుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. కొన్ని రోడ్డు నిబంధనలు పాటిస్తూ మాత్రమే డ్రైవింగ్ చేయండి. స్లో పోయే వెహికల్ డివైడర్ సైడ్ కాకుండా లెఫ్ట్ సైడ్ పోయేటట్టుగా చూసుకోండి. మీరు స్లోగా పోతారు, డివైడర్ సైడ్ పక్క నుంచి పోతారు. ఎక్కడ సిటీలో అయితే ఎక్కడ ఖాళీ జాగా దొరికితే అక్కడికి దూరుతారు. వెనక ఎవరున్నారు, ముందు ఎవరున్నారు, పక్కన ఉన్నారా, ఆటో ఉందా లేదా, కారు ఉందా, ఏమి చూసుకోకుండా ఫోన్లు మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తుంటారు. ఇవన్నీ కొద్దిగా ఫోన్లు మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకుండా, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకుండా, ఈవినింగ్ కాగానే సరే ఇంటికి పోతున్నాం కదా, అయిపోయింది పని అయిపోయింది, ఇంటికి పోతున్నాం కదా, ఒక పెగ్గేసుకొని పోదామని ఒక 90 వేసుకొని ఇంటికి పోతుంటారు. అప్పుడే ప్రమాదం జరుగుతుంది. ఇంటికే కదంటే ఇంటికి పోయి తాగు, తాగేది ఉంటే ఇంటికి పోయి డ్యూటీ దిగి నిమ్మలంగా స్నానం చేసి తాగు, తాగి ఇంట్లో పండుకో, తాగినాక డ్రైవింగ్ చేయొద్దు. అది అందరూ అర్థం చేసుకొని అది కూడా మన బాధ్యతగా, ఎదుటోని ప్రాణం కూడా మన బాధ్యతగా తీసుకొని మనం ప్రభుత్వం సూచించిన నియమ నిబంధనలకు లోబడి మీరు మీ వృత్తిని కొనసాగించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు మీ అందరికీ ధన్యవాదాలు.
మరి 3 నెలలు మన జీతం రావాలంటే రాదు కదా. అదే ఈఎస్ఐ హక్కు ఉందనుకో, ఈఎస్ఐ డబ్బులు వస్తాయి, పెన్షన్ వస్తుంది. అట్లనే ట్రీట్మెంట్ సంబంధించింది లక్షలు లక్షలు ఇవ్వాల. ఒక్కసారి మనకేమైనా అనారోగ్యానికి గురైతే ఏ హాస్పిటల్ అయినా 50,000, లక్షలు, 2 లక్షలు. ఏదైనా సర్జరీ చేయాలంటే లక్ష పైన కదా. మరి డీసీఎం వర్కరు లక్షలు లక్షలు కట్టి ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితి ఉందా?